హాయ్ అండి, welcome back to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక మంచి వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. తప్పకుండా చూడండి, పూర్తిగా చూడండి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి మీకు నచ్చితే వీడియో చూసి. ఇంకా అలాగే Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వచ్చేసి బెడ్షీట్లు అయితే ఉతికేస్తున్నాను, చెప్పాను కదా. అమ్మ వాళ్ళ ఊరైతే వచ్చాను, ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను. అక్కడ జాతర అంటే ఇంకా చర్చి ఫెస్టివల్ అనమాట. మీరు చూసారు కదా, నేను పాత వీడియోలలో షేర్ చేసుకున్నాను, మీరు చూసారు కదా. ఇంకా చర్చి ఫెస్టివల్ అనేది బాగా జరిగింది. ఇంకా అక్కడ 2 డేస్ ఉండేసి అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఇంకా చర్చి ఫెస్టివల్ అదంతా చూసుకొని కారపూస మిఠాయి అవి చేయించుకొని ఇంటికైతే వచ్చాము. ఎందుకంటే ఇంక ఇక్కడ నాన్నొక్కరే కదా, ఇంకా నాన్నగారికి చేయడం రాదు, నాకు చేయడం రాదు. ఇంకా అక్కడ అయితే పిన్ని, అమ్మమ్మ, అక్క వాళ్ళు ఉంటారు కదా అనేసి ఇంకా నాన్నగారు అయితే బెల్లము, నూనె, శనగపిండి అవి కావాల్సిన వస్తువులు అయితే కొనిచ్చారు. ఇంకా అక్కడ ఉండి అక్క వాళ్ళతో, పిన్ని వాళ్ళతో కలిసి చేయించుకొని తీసుకొని వచ్చాను. ఇక్కడైతే నాకు చేయడం రాదు, మా నాన్నకి చేయడం రాదు, ఇంకా అలా అనమాట. ఇంక ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక 10 డేస్ అయితే ఉంటానని చెప్పాను కదా. ఇంకా ఈ 10 రోజులు బెడ్షీట్లు అవి ఉతకాలి, ఇల్లులు కడగాలి. ఇంకా చెప్పాను కదా, పేపర్స్ అవి మార్చి కిచెన్, బెడ్రూమ్ అన్ని బట్టలు, కిచెన్లో సామాన్లు అన్నీ సర్దాలనేసి చెప్పాను కదా. ఇంక ఇక్కడ వచ్చేసి బెడ్షీట్లు అయితే ఉతుకుతున్నాను ఈరోజు. గోడ మీద ఆరేద్దాము, ఎండ ఉంటుంది కదా, ఇప్పుడు మన రేకుల కింద ఆరేయచ్చు. ఇంకా డైలీ వేర్ బట్టలు అయితే, డైలీ మనం యూజ్ చేసే బట్టలు అయితే అటు రేకుల కింద అయితే వేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి బెడ్షీట్లు కాబట్టి తొందరగా ఆరాలి కదా, అందువల్ల గోడ మీద వేద్దామని. గోడ మీద కొంచెం డస్ట్ అట్లా ఉంటుంది కదా డైలీ, ఇంకా అది చీపురుతో ఊడ్చాను. ఊడ్చిన తర్వాత కొంచెం వాటర్తోనైతే కడుగుతున్నాను. ఎందుకంటే మళ్ళీ మనం కష్టపడి ఉతికేసి ఆ ఉతికిన బెడ్షీట్లు అన్నీ మళ్ళీ దుమ్ము మీద వేస్తే మనం ఉతికేం సుఖం చెప్పండి. అందువల్ల అయితే అది శుభ్రంగా కడిగేసి దాని మీద అయితే ఆరేస్తున్నాము. ఇంకా నైటే నానబెట్టాను బట్టలన్నీ, బెడ్షీట్లు. ఎందుకంటే ఎక్కువసేపు నానితే ఏంటంటే మురికి బాగా పోతుంది కదా, అందుకని నేను నిన్న నైట్ పడుకునేటప్పుడు మంచిగా సరిపేసి బెడ్షీట్లన్నీ 2 టబ్బులకైతే నానేసాను. ఈరోజు బెడ్షీట్లు వచ్చేసి 4 ఉతికేసాను. అంటే ఇంక అన్నీ ఒకసారి ఉతికేయాలంటే ఇంకా నాకు ఓపిక ఉండాలి కదా, అదొకటి. పెద్ద పెద్ద బెడ్షీట్లు 2, మూడు బెడ్షీట్లు కొంచెం పెద్దవి, ఒక బెడ్షీట్ వచ్చేసి నార్మల్ది అనమాట. ఇంక అట్లా 4 ఉతికేసాను. ఇంకా ఉన్నాయి, ఇంక అన్నీ ఒకే రోజు ఉతకలేము, మళ్ళీ ఒకటి మనకి ఆరేయడానికి కూడా ప్లేస్ ఉండాలి కదా.
ఇంకా అన్నీ ఒకేసారి అంటే ఇబ్బంది. అందుకని సరే ఈరోజు 4 ఉతికేసాను కదా, మిగిలిన రేపు ఉతికేద్దాము అన్నట్లు ఒక 4 అయితే ఉతికేసి అట్లా పెట్టాను. ఇంకా అదే వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ 10 రోజులలో రోజు ఒక పని అయితే చేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఇంకా అమ్మగారు లేరు కాబట్టి నాన్నొక్కరే, ఇంకా ఆయన పనికి వెళ్ళడం రావడం ఇంకా వండుకోవడం ఇట్లానే సరిపోద్ది అనమాట. ఇంకా నేనంటే మ్యారేజ్ అయిపోయింది, ఇంకా ఫ్యామిలీతో విజయవాడలో ఉంటాను. అప్పుడప్పుడు ఫెస్టివల్స్కి వచ్చినప్పుడు ఇట్లా ఇల్లు అయితే కొంచెం క్లీన్ చేసుకొని బెడ్షీట్లు ఉతికేసి ఇల్లు క్లీన్ చేసుకొని మళ్ళా బెడ్రూమ్లలో కిచెన్లలో పేపర్లు మార్చి కొత్త పేపర్లు వేసి బట్టలు సర్దేసి వంటగది అదంతా శుభ్రంగా సర్దేసి అట్లా వెళ్తూ ఉంటాను వచ్చినప్పుడల్లా. ఇంకా తమ్ముడు వచ్చేసి తను చదువుకుంటూ ఉంటాడు కదా, కాలేజ్ హాస్టల్లో ఉంటారు. ఇంకా హాలిడేస్ ఉన్నప్పుడు వచ్చి వెళ్తాడు. ఇంకా నాన్న ఒక్కరే కాబట్టి ఇవన్నీ చేసుకోలేరు కదా. ఇప్పుడు మా ఆడ మనిషి ఉంటే ఇల్లంతా క్లీన్గా నీట్గా పెట్టుకుంటుంది ఎప్పటికప్పుడు. మా అమ్మగారు ఉన్నప్పుడు అయితే నెలకు ఒకసారి అయినా కంపల్సరీ బెడ్షీట్లు అవి ఉతికేసేది, అప్పుడు నీట్గా ఉండేది. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఇబ్బంది కదా ఎంతైనా, అందువల్ల అనమాట. ఇంకా అట్లా నేను వచ్చినప్పుడన్నా కొంచెం క్లీన్ చేసి వెళ్దామనేసి అట్లా క్లీన్ చేస్తూ ఉంటాను. ఇంకొచ్చేసి ఇంకా మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు ఏం చేయాలని నా కోరిక అంటే, ఈసారి వర్షాలు పడే టైంకి వచ్చి కొంచెం పక్కన రాళ్ళు అదంతా ఉంది కదా మట్టి, అక్కడ ఏమన్నా మొక్కలు వేయాలని ఆలోచిస్తున్నాను. కంపల్సరీ ఈసారి వచ్చినప్పుడు అట్లా మొక్కలు వేస్తాను. ఎందుకంటే నాకు ఇంటి ముందు మొక్కలు ఉంటే చాలా ఇష్టము. అంటే నాన్నగారికి ముందే చెప్పాను, ఇంకా అదంతా సిమెంట్ చేపిస్తా అన్నారు. వద్దులే ఒక సైడ్ వదిలేసేయండి, మొక్కలు వేసుకున్నాము ఇంటి ముందు బాగుంటుంది, మనం టమాటీలు కానీ వంకాయలు కానీ అట్లా కూరగాయల మొక్కలు వేసుకోవచ్చు. ప్లస్ గులాబీ చెట్లు, కనకాంబరాలు, మల్లె చెట్లు అట్లా వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి 2 బెడ్షీట్లు వేసాను, ఒకదాని మీద ఒకటి వేసాను. అంటే విడిగా వేసినా పర్లేదు. నేనైతే ఇంకా ఒక మంచం నిలబెట్టి ఒకదాని మీద ఒకటి వేసాను. అడుగుంది కొంచెం పలసదే కాబట్టి పైన అయితే కొంచెం మందంగా ఉంటుంది. కానీ ఎండ అయితే ఫుల్ వస్తుంది, చూసారు కదా ఎంత ఎండ, అస్సలు తట్టుకోలేకపోతున్నాము. 2 బెడ్షీట్లు కాదు 4 అయినా వేయొచ్చు. ఇంకా అవన్నీ నార్మల్గా డైలీ వేసుకునే బట్టలు ఉతికేసాను. ఇంకా బట్టలు ఉతికేసి అవి దండం మీద వేసి బెడ్షీట్ల వరకు ఇటు వేసాను. ఇంకా అది ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే యూస్ చేయట్లేదు. ఇంకా మళ్ళీ చలికాలం వర్షాకాలం వస్తే అప్పుడు చలి వచ్చి యూస్ చేస్తాము. ఇంకా మనం ఉతికేసి శుభ్రంగా పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంటి ముందు లైట్గా వాటర్ వస్తున్నాయి, కొంచెం వాటర్ ప్రాబ్లం అయితే ఉంది. ఇంకా నాన్నగారు ఒక బోర్ వేపిస్తే బాగుంటుంది. బట్ ఇప్పుడు ప్రజెంట్ అయితే కొంచెం టైట్ ఉంది కాబట్టి సిచ్యువేషను వీలు చూసుకొని అయితే వేపిస్తారు. ఇంకా బయట అయితే నీళ్ళు వస్తున్నాయి అనమాట. ఆ నీళ్ళు అయితే పడతా ఉన్నాను. పొద్దున్నే తమ్ముడితో పక్కన పక్కన ఇంట్లో వాటర్ తెప్పించి బెడ్షీట్లు అవి ఉతికేసాను. తమ్ముడు తెస్తుంటే నేను ఉతికేసాను. ఇంకా నార్మల్గా సన్నగా వాటర్ వస్తుంటే పడుతున్నాను. ఇంకా ఇల్లంతా క్లీన్ చేశాను, ఇల్లంతా ఊడ్చేసి పెట్టాను, పిల్లలకి టిఫిన్ పెట్టాను. టిఫిన్ పెట్టిన తర్వాత ఇంకా ఇల్లు సర్దేస్తూ ఉన్నాను ఎక్కడిదక్కడంతా. ఇంకా పిల్లలు ఈ బెడ్షీట్ ఎక్కి తొక్కుతూ ఉన్నారు. చిన్న పిల్లలు కదా, వాళ్ళకి ఏం తెలుస్తుంది. పెద్దోళ్ళు అయితే తెలుసు కాబట్టి సైలెంట్గా ఉంటారు. ఇంకా చిన్నపిల్లలు అంటే ఆడుకునే వయసు, వాళ్ళని మనం ఏం అనలేము. పెద్ద అయితే వాళ్ళే తెలుసుకుంటారు. ఇంకా పిల్లలు ఎక్కి తొక్కుతూ ఉన్నారు. సరే మంచిగా వేసి పెడదామనేసి ఇంకా ఇల్లు అదంతా దులిపి సెట్ చేస్తూ ఉన్నాను. ఇంక అంతే కదా, ఇప్పుడు బెడ్షీట్లు అవన్నీ ఎట్టబడితే అట్లా ఉంటే మనకి చూడబుద్ధి అది కదా, అందుకని మంచిగా సర్దేసి అయితే పెడుతున్నాను. ఈరోజు టిఫిన్లోకి వచ్చేసి పూరి అయితే చేసాము. ఇంకా పూరి చేసి పొద్దున్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసి పూరి అవి చేశాను. ఇంకా నాయనమ్మ నాకు అంట్లు కడిగి హెల్ప్ చేసింది అనమాట. ఇంకా మా నాయనమ్మ ఉంటుంది, మా నాన్న ఉంటారు. మా నాయనమ్మ ఏంటంటే ఒక 6 మంత్స్ మా బాబాయ్ దగ్గర, ఒక 6 మంత్స్ మా నాన్న దగ్గర ఉంటారు అనమాట. ఇంకా అలా ఇప్పుడైతే ప్రజెంట్ మా నాన్న దగ్గర ఉన్నారు. ఇంకా నాకైతే మా నాయనమ్మ పొద్దున కొంచెం అంట్లు రుద్ది నాకు హెల్ప్ చేసింది. ఇంకా నేను టిఫిన్ అవి చేశాను, కుక్కర్రీ చేశాను టిఫిన్లోకి. బెడ్షీట్లు అవి ఉతికేసి ఇల్లు అయితే తుడిచి ఇల్లు అయితే క్లీన్ చేసి పెడుతున్నాను. ఇంకా అట్లా ఒక మనిషికి తోడుంటే బాగుంటుంది అనమాట. పని చేయని చేయకపోని అట్లా కొంచెం ఒక మాట్లాడే మనిషి ఉంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా అట్లా మా నాన్నగారు మా నాన్నమ్మ గారు అంటే ఆయనకి ఒంటరి ఫీలింగ్ లేకుండా, ఒక్కడు అనే ఫీలింగ్ లేకుండా కొంచెం మా నాన్నమ్మ కూడా ఉంటే మనిషికి మనిషి తోడుంటారనమాట. అంతే కదా, ఒక్క మనిషి ఒక్క ఇంట్లో సింగిల్గా ఉండాలంటే ఎంతైనా ఇబ్బందిగానే ఉంటుంది. ఒక మనిషి అనే వాళ్ళు ఉంటే ఇంకా మాట్లాడుకుంటూ అట్లా ఉండొచ్చు అనమాట. ఇంకా అట్లా ప్రజెంట్ అయితే ఇంకా మా నాన్నమ్మ ఉన్నారు కాబట్టి ఇంకా మా నాన్నమ్మ నాన్నమ్మ గారు మాట్లాడుకుంటూ అట్లా ఉంటారు ఒకరికొకరు తోడుగా. ఇంక ఇక్కడ వచ్చేసి పిల్లలకి అయితే ఆయిల్ పెడుతున్నాను. ఎండాకాలం కదా, అస్సలు జుట్టు ఆయిల్ పెట్టినా కానీ మళ్ళీ 2-3 గంటలలో మళ్ళీ జుట్టు ఎండిపోతూ ఉంది. అందుకని మళ్ళీ జుట్టు తలకి నూనె లేకపోతే జుట్టు తలనొప్పి వస్తూ ఉంటుంది. అందుకని పిల్లల్ని పట్టుకొని వాళ్ళకైతే మంచిగా ఆయిల్ అయితే పెడుతున్నాను. ఇంకా వాళ్ళకి పెట్టిన తర్వాత నేను కూడా ఆయిల్ అయితే పెట్టుకుంటాను. ఇంకా ఆయిల్ పెట్టుకొని ఇంకా రేపైతే ఇంకా ఫ్రెష్గా తలస్నానం అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా కొన్ని బెడ్షీట్లు అయితే ఉన్నాయి. ఈరోజు ప్రజెంట్ 4 ఉతికేసాను, మళ్ళీ రేపైతే ఉతికేస్తాను. నా వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి. ఎప్పుడైనా నేను వీడియో పెట్టినప్పుడు పూర్తిగా చూడండి, కొంచెం టైం తీసుకొని పూర్తిగా చూడండి. అప్పుడు నేను ఏం మాట్లాడుతున్నాను, నా డీటెయిల్స్ ఏం షేర్ చేస్తున్నాను మీకు అన్నీ తెలుస్తాయి. ఎందుకంటే మీకోసమే అనేసి నేను లాంగ్ లెంత్ వీడియోస్ చేస్తున్నాను. అలాగే మీతో కొన్ని
హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇంకా ఇప్పుడే ఆల్మోస్ట్ ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయింది.
పని చేయాలే కానీ పని ఉంటూనే ఉంటుంది. కాకపోతే ఇంకా నాకైతే ఓపిక పోయింది. ఎందుకంటే ఆ బెడ్షీట్లు ఎంత బరువు ఉన్నాయో, పెద్దవి అనమాట. చెద్దర్లు ఉంటాయే, పాత చెద్దర్లు, మన చలికాలంలో యూజ్ చేస్తాం కదా చెద్దర్లు. చాలా రోజులైందనమాట ఉతికి. అమ్మ ఉన్నట్లయితే అమ్మ అయితే ఇంకా మంత్లీ వన్ టైం అట్లా ఉతికేసేది. ఇంకా అమ్మ లేదు కదా, అందువల్ల ఇంకా నాన్న ఒక్కడే ఉన్నాడు. ఇంకా మగ మనిషి ఏం చేసుకుంటారు చెప్పండి. ఇంక అందుకని అప్పుడప్పుడు నేను వచ్చినప్పుడు ఇట్లా ఉతికేసి వెళ్తాను. ఇంకా చెమట పట్టేసింది. చెమట పట్టే అమ్మాయిని మీరు ఎక్కడ చూస్తారులే. ఏసీలు, సెంటులు, తల మీద హెడ్ ఫోన్స్ వాళ్ళని కదా చూస్తారు, వాళ్ళకి కదా మీరు లైక్ చేస్తారు. పల్లెటూరులో పని చేసుకొని చెమట పట్టే అమ్మాయికి మీరు లైక్ చేయరు కదా. ఒకవేళ నచ్చితే నాకు కూడా తప్పకుండా లైక్ చేయండి. జస్ట్ సరదాగా అన్నాను. మీకు వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలా పని ఉంది ఈరోజైతే. జస్ట్ సద్దర్లు ఉతకడం పని అయితే పెట్టుకున్నాను. అప్పటికి ఎండ వచ్చేస్తుంది. పొద్దున్నే నైటే నానబెట్టాను, రాత్రి నానబెట్టేసి సరిపేసి నైట్ అంతా నానితే బాగుంటుంది, మురికి పోద్ది అనేసి నైటే నానబెట్టాను. ఇంకా నైట్ అంతా నానాయి అనమాట. ఇంకా నైట్ అంతా నానబెట్టేసి పొద్దున్నే ఉతికేసాను. ఎంత మురికి వెళ్ళిందో, చాలా రోజులైంది కదా. ఇంకా అందువల్ల 4 సద్దర్లు అయితే ఉతికేసాను. ఇంకా ఉన్నాయి, అవి రేపు ఉతికేస్తాను. ఒకే రోజు అన్నీ ఉతికేయాలంటే ప్లస్ ఉతకలేను. బట్టలు ఉన్నాయి, బట్టలు ఇప్పుడు మనం వేసుకునే బట్టలు ఆరేసుకోవాలి, చెద్దర్లు ఆరేసుకోవాలి, ప్లేస్ లేదు. సరే ఒకే రోజు అన్నీ ఎందుకనేసి ఈరోజు 4 ఉతికేసాను. ఇంకా మిగిలినవి రేపు ఉతికేస్తాను. ఇంకా అలాగే కొంచెం గ్యాస్ అయితే క్లీన్ చేయాలి. గ్యాస్ ఉంది కదా, అక్కడంతా పట్టేసింది కదా, అదంతా ఒక పీస్ వేసి శుభ్రంగా క్లీన్ చేయాలి. మళ్ళీ గ్యాస్ స్టవ్ క్లీన్ చేయాలి. దాని మీద ఆయిల్ మరకలు అవన్నీ పడ్డాయి కదా గోడకి, అదంతా క్లీన్ చేయాలి. నాకు ఆలోచన ఏంటంటే అక్కడ ఏదన్నా పేపర్ లాంటిది ఏదన్నా అంటించాలి అనిపిస్తుంది. చూస్తా, నాన్నని అడుగుతా. నాన్నని అడిగేసి అక్కడ ఏదన్నా అంటిస్తాను కవర్ టైప్లో. అప్పుడు నూనె మరకలు పడ్డా నూనె మీద పడితే గోడ ఖరాబ్ కాకుండా ఉంటుందని చెప్తాను. చూద్దాము, ఒకవేళ ఓకే అంటే ఏదో ఒకటి చూసి గోడ వరకు ఆ గ్యాస్ వరకు స్టిక్కర్ వేసేస్తా. అప్పుడు ఏమన్నా తాలింపు వేసినప్పుడు కానీ నూనె మరకలు కానీ ఇంకా గోడ అనేది ఖరాబ్ కాకుండా ఉంటుంది. చూస్తా, ఏదో ఒకటి అయితే కంపల్సరీ ప్లాన్ చేసి క్లీన్ చేస్తాను. అట్లుంటే గోడ అంతా ఖరాబ్ అవుతుంది, తెల్ల గోడ.
ఇంకా అదండి. ఇంకా గ్యాస్ స్టవ్ అయితే కడగాలి. ఇంకా నాకు ఇంట్లో కనిపిస్తుందా మీకు కనిపిస్తుందో లేదో, నేను ఇంట్లో కూర్చున్నాను ఇక్కడ గ్యాస్ దగ్గర అయితే. ఇంకా ఇంట్లో కిచెన్ పేపర్స్ అన్నీ మార్చేసి, పోయినసారి మొన్న సంక్రాంతికి వచ్చినప్పుడు పేపర్లు మార్చి కొత్త పేపర్లు వేసి వెళ్ళాను. మళ్ళీ ఇప్పుడు సంక్రాంతి అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే నెల కూడా వస్తుంది. ఇంకా అందుకని మళ్ళీ ఒకసారి అంట్లన్నీ తీసేసి క్లీన్ చేసి మళ్ళీ కొత్త పేపర్లు వేసి సర్దేస్తాను. ఇంకా అన్నీ ఒకే రోజు పెట్టుకోలేను, నాకు ఓపిక ఉండాలి కదా. అన్నీ ఒకే రోజు చేయాలంటే నాకు కష్టము. చెప్పాను కదా ఒక 10 రోజులు ఉంటానని. ఇంకా డైలీ ఒక పని అయితే చేసుకుంటాను. ఈరోజు బెడ్షీట్లు అవన్నీ ఉతికాను. సాయంత్రం అయితే గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేస్తాను శుభ్రంగా తెల్లగా. ఇంకా మళ్ళా బెడ్రూమ్ ఉంది కదా, బెడ్రూమ్ మళ్ళీ హాల్లో బెడ్రూము అవంతా మళ్ళీ కొత్త పేపర్స్ వేసి బట్టలు అవన్నీ సర్దేసేయాలి. ఇంకా మా ఒకసారి బూజు అదంతా ఇట్లా పైన అట్లా బూజు అదంతా తీయాలన్నమాట. ఇంకా ఇల్లు అంటే తెలిసిందే కదా, చాలా పని ఉంటుంది. అసలు ఎంత క్లీన్ చేసినా కానీ ఏదో ఒక పని అయితే కంపల్సరీ ఉండనే ఉంటుంది. అది ఇంట్లో వర్క్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక వర్క్ చేస్తుంటే ఆటోమేటిక్గా ఇంకొకటి కనిపిస్తుంది, మళ్ళీ అది చేస్తుంటే ఇంకొకటి కనిపిస్తుంది. ఇంకా అట్లా మనం పొద్దుగూకులు చేస్తూ ఉన్నా కానీ ఇంట్లో పని అనేది అయిపోదు. ఇంకా అలా అనమాట. ఇంకా ఇది నా ఈరోజు వ్లాగ్ అయితే. ఇంకా ఎండలు కూడా చాలా ఫుల్గా ఉన్నాయి. ఇంకా మేము 12 లోపు బయట ఉంటున్నాము. ఎందుకంటే టీవీ చూస్తూ బయటే ఉంది టీవీ. ఎందుకంటే బయట చల్లగా ఉంటుంది కదా, ఈవినింగ్ పడుకునేది కూడా బయటే కాబట్టి బయటే పెట్టించాము టీవీ అయితే. ఇంకా 12 వరకు అయితే టీవీ చూస్తూ కూర్చుంటాము. ఇంకా 12 తర్వాత ఇంకా వేడి రేకులు కాక ఉంటుంది కదా ఇంటి ముందు. ఇంకా ఇంట్లో లోపల వచ్చేసి బెడ్రూమ్లో డాబా కాబట్టి కొంచెం కూల్ ఉంటుంది. మధ్యాహ్నం ఇంట్లోనే పడుకుంటాము. మళ్ళీ ఈవినింగ్ అయితే నైట్ చల్లగా ఉంటుంది, ఇంట్లో వేడిగా ఉంటుంది అనమాట. ఇంకా అట్లా ఆపోజిట్లా అనమాట. ఇంకా అది టిఫిన్ అయితే చేసాము. ఈరోజు టిఫిన్లోకి వచ్చేసి పూరి చేసాము. పూరి చేసి దాంట్లోకి చట్నీ అయితే చేశాను. ఇంకా పిల్లలకి పెట్టేశాను, నేను తిన్నాను. ఇంకా బెడ్షీట్లు అవన్నీ ఉతికేసాను కదా క్లీన్ చేసి. ఇంకా చెమటలు అవి పట్టేశాయి. ఇంకా నాకు కొంచెం నీరసంగా ఉంది. మధ్యాహ్నం అయితే కొంచెం రెస్ట్ తీసుకోవాలి.
ఇంక ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మీకు నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేయండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే, మీకు ఏ పని చేయాలనిపిస్తే ఆ పని ముందుకెళ్ళండి. వాళ్ళు అంటారు వీళ్ళు అంటారు వాళ్ళు ఇది అనుకో ఏమీ వద్దు. మీకు టాలెంట్ ఉంటే మీరు చెయ్యండి. వాళ్ళు అంటున్నారు వీళ్ళు అంటున్నారు అంటే వాళ్ళకి టాలెంట్ లేక వాళ్ళు అంటున్నారు. మీకు టాలెంట్ ఉందిగా మీరు చేసుకోండి. వాళ్ళకి టాలెంట్ లేక వాళ్ళు చేయలేక మిమ్మల్ని ఏదో దెప్పి పొడుస్తున్నారు. ఓకేనా? ఇంకా మీరు చేసిన పని అయితే మీరు ముందుకెళ్ళండి, సక్సెస్ అవ్వండి లైఫ్లో. ఇంకా నేను అదే ప్రయత్నం చేస్తున్నాను. మీ ఫుల్ సపోర్ట్ అనేది నా ఛానల్కి ఇవ్వండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి ఎవరిని తక్కువగా చూడొద్దు, ఎవరు నష్టపోవాలి అని శాపాలు కూడా పెట్టొద్దు. ఎందుకంటే ఒకరిని శాపం పెట్టాము, వాళ్ళు నాశనం అయిపోవాలి, మేము బాగుండాలి అని అట్లా ఆలోచిస్తారో దేవుడు వాళ్ళనే రివర్స్ చేస్తాడు. ఇప్పుడు ఒకళ్ళు నాశనం అయిపోవాలి, ఒకళ్ళు ఇదిగా ఉండాలి అని వాళ్ళని అంటాం కదా, అది దేవుడు ఏం చేస్తాడు, రివర్స్ మనకే వేస్తాడు. మనకి ఫ్యామిలీ ఉంటుంది, మనకి పిల్లలు అందరూ ఉంటారు కదా. మనం బాగుండాలి, మనతో పాటు అందరూ బాగుండాలి అంటే దేవుడు నీకు ఇంకా గొప్పగా ఇస్తాడు. అందుకని దయచేసి ఎవరిని తక్కువగా చూడొద్దు, శాపాలు పెట్టొద్దు. వాళ్ళు మంచిగా ఉండాలి, మీరు మంచిగా ఉండాలి. ఎప్పుడు పోతామో తెలియదు కాబట్టి బతికినన్ని రోజులు ప్రతి ఒక్కరూ సంతోషంగా హ్యాపీగా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye friends.